ఫ్రెండ్స్, 2019 నుంచి 2024 వరకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని కోట్లు అప్పు చేశారో మీకు తెలుసా? అలాగే ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు, 2024 వరకు, ప్రస్తుతం వరకు ఎన్ని వేల కోట్లు అప్పు చేశారో రాష్ట్రానికి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రజలకు ఇది ఖచ్చితంగా తెలియాలి. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారిని అబాసు పాలు చేయడం కోసం ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పేసి విస్తృతంగా ప్రచారం చేశారు. ఇప్పుడు ఖచ్చితంగా మిత్రులందరూ మీకు ఈ ఎన్ని లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పు చేశారనేది తప్పకుండా కామెంట్ చేయాలని మన మిత్రులందరినీ కోరుచున్నాం.